నమస్కారం, నేను మీ గోలి మధు. MANGALAGIRI TIMESకి స్వాగతం. కవితా స్రవంతిలో ఈ వారం కవితా శీర్షిక ఏమి చేద్దాం. కవితా శీర్షిక ఏమి చేద్దాం. పయనించే దారెప్పుడు చదునుగా లేనే లేదు. పయనించే దారెప్పుడు చదునుగా లేనే లేదు. కులాధిపత్యంతో ప్రగతి చక్రాలు పగులుతుంటే కాలచక్రం కన్నెర్ర చేసి కార్యోన్ముఖులను ప్రసవిస్తూనే ఉంది. కులాధిపత్యంతో ప్రగతి చక్రాలు పగులుతుంటే కాలచక్రం కన్నెర్ర చేసి కార్యోన్ముఖులను ప్రసవిస్తూనే ఉంది. మతమౌఢ్యం మారణహోమం చేస్తుంటే, మతమౌఢ్యం మారణహోమం చేస్తుంటే కాలం మానవత్వాన్ని ప్రసవిస్తూనే ఉంది. మతమౌఢ్యం మారణహోమం చేస్తుంటే కాలం మానవత్వాన్ని ప్రసవిస్తూనే ఉంది. అసమానతలు అరాచకం సృష్టిస్తుంటే సమతానాదం ప్రభవిస్తూనే ఉంది. అసమానతలు అరాచకం సృష్టిస్తుంటే సమతానాదం ప్రభవిస్తూనే ఉంది. అసమానతలు అరాచకం సృష్టిస్తుంటే సమతానాదం ప్రభవిస్తూనే ఉంది. మానవ గమనం ఎప్పుడూ సాఫీగా సాగిందే లేదు. మానవ గమనం ఎప్పుడూ సాఫీగా సాగిందే లేదు. ఎవరో ఒకరు ఏదో ఒకటి నిన్ను కబళించాలని చూసినప్పుడల్లా తిరగబడుతూనే ఉన్నావు. ఎవరో ఒకరు ఏదో ఒకటి నిన్ను కబళించాలని చూసినప్పుడల్లా తిరగబడుతూనే ఉన్నావు. ఇదిగో ఇదిగిదిగో మళ్ళీ ఆ అవసరం వచ్చింది. మనిషిని మనిషి దోచుకుంటూ కులం మతం అధికారం కొందరివై అందరిపై దండయాత్ర చేస్తూనే ఉన్నాయి. ఇదిగో ఇదిగిదిగో మళ్ళీ ఆ అవసరం వచ్చింది. మనిషిని మనిషి దోచుకుంటూ కులం మతం అధికారం కొందరివై అందరిపై దండయాత్ర చేస్తూనే ఉన్నాయి. నీ వనరులపై దాడి చేస్తున్న ఆ చేతులు నీ శరీరంపై దాడి చేయడానికి ఎంతో సమయం లేదు. నైరాస్యం గంతలు విప్పేయి. నీ వనరులపై దాడి చేస్తున్న ఆ చేతులు నీ శరీరంపై దాడి చేయడానికి ఎంతో సమయం లేదు. నైరాస్యం గంతలు విప్పేయి. ఈ విశ్వం నీదనుకున్నప్పుడు, సాటి మనిషి నీ వాడనుకున్నప్పుడు, నీవే నీవే విధాతవు. ఈ విశ్వం నీదనుకున్నప్పుడు, సాటి మనిషి నీ వాడనుకున్నప్పుడు, నీవే నీవే విధాతవు. విధి వంచితులకు అండగా నిలిచే పరమాత్ముడవు. విధి వంచితులకు అండగా నిలిచే పరమాత్ముడవు. మహనీయులు వేసిన రహదారి ధ్వంసమై అరాచకం సృష్టించిన గుంటలే ఎటు చూసినా, మహనీయులు వేసిన రహదారి ధ్వంసమై అరాచకం సృష్టించిన గుంటలే ఎటు చూసినా, రోడ్డు పక్కన బక్క చిక్కని శవాల గుట్టలు పోగయ్యాయి. రోడ్డు పక్కన బక్క చిక్కని శవాల గుట్టలు పోగయ్యాయి. ఏం చేస్తావు ఇప్పుడు మనిషి, ఏం చేస్తావు? రోడ్డు పక్కన బక్క చిక్కని శవాల గుట్టలు పోగయ్యాయి. ఏం చేస్తావు ఇప్పుడు మనిషి, ఏం చేస్తావు? నమస్కారం అండి.